కేంద్ర ప్రభుత్వ కార్మిక వ్యతిరేక విధానాలకు నిరసనగా నేడు చేపట్టిన దేశవ్యాప్త సమ్మె తెలంగాణలో విజయవంతమైంది. ముఖ్యంగా సంగారెడ్డి జిల్లాలోని పారిశ్రామిక హబ్లైన బొల్లారం, కాజీపల్లి, పటాన్ చెరువు, జహీరాబాద్లలో బంద్ వాతావరణం స్పష్టంగా కనిపిస్తోంది. కేంద్రం తీసుకొచ్చిన 4 లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని, పాత 29 కార్మిక చట్టాలు పునరుద్ధరించాలని కార్మికులు నినదిస్తున్నారు. ఐడీఏ బొల్లారంలో సిఐటియు, బీఆర్టీయూ ఆధ్వర్యంలో వేలాది మంది కార్మికులు భారీ ర్యాలీ నిర్వహించారు. సిఐటియు రాష్ట్ర కమిటీ సభ్యులు కె రాజీ పిలుపు మేరకు పరిశ్రమలన్నీ స్వచ్ఛందంగా మూతపడ్డాయి. రవాణా సేవలు పాక్షికంగా నిలిచిపోయాయి. పారిశ్రామిక వార్డులో ఎక్కడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు.
సిఐటియు, బీఆర్టీయు యూనియన్లో అందరు కార్మికులు ఈరోజు సమ్మెలో పాల్గొనడం జరిగింది. ఈరోజు కేంద్ర ప్రభుత్వం తీసుకున్న 4 లేబర్ కోడ్లని తక్షణమే రద్దు చేయాలని అన్ని కార్మిక సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే రాబోయే రోజుల్లో ఈ సమ్మెని వెనక్కి తీసుకోకపోతే అన్ని సంఘాలు కలిసి ఉద్రిక్తం చేస్తామని మేము తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతున్న సార్వత్రిక సమ్మె సంబంధించి ఐడిఏ బొల్లారం ప్రాంతంలో సమ్మె జయప్రదం జరుగుతున్నది. ఇటు బొల్లారం నుంచి మొదలు పెడితే కాజీపల్లి కానీ, బొంతపల్లి కానీ, సంగారెడ్డి కానీ, జహీరాబాద్ కానీ, మొత్తం సంగారెడ్డి జిల్లాలో పారిశ్రామిక వాడలో బంద్ వాతావరణం జయప్రదం జరుగుతున్నది. కార్మికులు స్వచ్ఛందంగా సమ్మెలో పాల్గొంటున్నారు. ఇప్పటికైనా కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం తెచ్చిన 4 లేబర్ కోడ్లు తక్షణమే రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం. గత అనేక సంవత్సరాల నుంచి కూడా 4 లేబర్ కోడ్లు రద్దు చేయాలని అనేక పోరాటాలు చేస్తున్న కేంద్రం మొండిగా పోతున్నది. ఇప్పటికైనా కార్మికుల, ఉద్యోగుల ప్రజాగ్రహం గ్రహించి తక్షణమే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్న 4 లేబర్ కోడ్ల వల్ల కార్మికులకు ఉన్న హక్కులు, చట్టాలన్నీ పోతాయి తప్ప ఏ ఒక్కటి కూడా మంచిది కాదు. పరిశ్రమల మూసివేత కానీ, పిఎఫ్ వడ్డీ శాతం కానీ, సమ్మె విషయం కానీ, అనేక రికగ్నైజ్ కానీ, అనేక అంశాలు కూడా ఏ ఒక్క అంశం కూడా కార్మికులు మంచిగా లేదు. అంతేకాదు వాటి కాక ఇలా ఇతర 4 చట్టాలు కూడా తెచ్చి వాటిని రద్దు చేయాలి. ఉపాధి హామీ పథకం సంబంధించిన సవరణలు కానీ, విద్యుత్ ప్రైవేటీకరణ బిల్లు కానీ, అణు విద్యుత్ చట్టం కానీ, ఇట్లా ఏ రకంగా చూసినా ప్రజా వ్యతిరేక పాలన దేశంలో కొనసాగుతున్నది. అందుకే ఈ ప్రభుత్వానికి పరిపాలించే హక్కు లేదు. తక్షణమే 4 లేబర్ కోడ్లు, ప్రజా వ్యతిరేక బిల్లులన్నీ తక్షణం రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే ప్రజా ఉద్యమం భవిష్యత్తులో ఇంకా పెద్ద ఎత్తున చేస్తామని హెచ్చరిక చేస్తున్నాం.
ఆంజనేయులు.